అందరికీ నమస్కారం అండి. పెన్షన్ కోసం పడుతున్న పాట్లు వృద్ధులు, వితంతులు, మన పెద్దలు పరిస్థితి ఏంటంటే ఓట్ల కోసం పాట్లు అన్నట్టు ఉంది ఇప్పుడు పరిస్థితి. 1983 నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన టైం తర్వాత 30 రూపాయలు పెన్షన్ ప్రారంభించడం జరిగింది. నెలకు 30 రూపాయలు పెన్షన్ ప్రారంభించడం జరిగింది ఆ రోజుల్లో. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 200 చేశారు. 30 నుంచి అలాగా 200 చేశారు. 200 తర్వాత టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దాన్ని 1000 రూపాయలు చేశారు. 200నే 4 రెట్లు పెంచి 1000 రూపాయలు చేశారు. ఆ 1000 రూపాయలని మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు 2000 చేశారు. 2000 చేశారు, బాగానే ఉంది. తర్వాత 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 3000 ఇస్తానని చెప్పి ఆయన ఒక సంవత్సరానికి వచ్చి 250 రూపాయలు చెప్పిన ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యేసరికి 3000 రూపాయలు చేశారు. ఇక్కడ బాగానే ఉంది. ఆయన 3000 అన్నదే ప్రభుత్వం వచ్చిన వెంటనే చేస్తానని అన్నారు. ప్రభుత్వం వస్తే చేస్తా అన్నారు. కానీ ప్రభుత్వం వచ్చింది జరిగింది 5 సంవత్సరాలు పూర్తయ్యేటప్పుడు 3000 అయ్యాయి. ఓకే, అది బాగానే ఉందండి. పోనీ 3000 పూర్తి అవ్వాయి. కానీ ఈ 1983 నుంచే స్టార్ట్ అయింది కాబట్టి పెన్షను అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వాలంటీర్లే ఇచ్చారా మనకి పెన్షన్లో? అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వాలంటీర్లే ఇచ్చారా? ప్రజలారా, ఇది మీరు గమనించండి. ఇది నేను ఒక పార్టీ మీద వ్యతిరేకం, ఒక పార్టీ మీద నేను కావాలని ద్వేషం పెట్టి నేను చెప్పట్లా. అవ్వలు, తాతలు, తాతయ్య, తాతలు, మామలు, మన ముసలి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అన్నది అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు ఒక వీడియో చూశాను, నాకు బాధ కలిగింది, చాలా బాధ కలిగింది. ఆ 3000 రూపాయలు పెన్షన్ తీసుకోవటాకే హాస్పిటల్గా మన పూర్వీకులు తీసుకెళ్ళేవారు. మంచాన్ని ఇలా తిరగేసి మంచం మీద పడుకోబెట్టి కర్రలు కట్టుకుని హాస్పిటల్ తీసుకెళ్ళారు. అందులో మా అమ్మ కూడా అలాగే తీసుకెళ్ళిన రోజులు కూడా నాకు తెలుసు. నేను చిన్నతనంలో అలాగే మంచం మీద కట్టుకుని హాస్పిటల్ తీసుకెళ్ళిన రోజులు నేను చిన్నతనంలో చూశాను. అదే పరిస్థితి ఈరోజు చాలామంది ముసలి వాళ్ళని వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు అలా మంచాల మీద తీసుకుంటూ పెన్షన్కి తీసుకెళ్తున్నారు పంచాయతీ కాడికి, సచివాలయం ఆఫీస్ కాడికి. అంటే వాలంటరీ వ్యవస్థ ఈ 5 సంవత్సరాల్లోనే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, బాగానే ఉంది. ఇంటింటికి అట్టుకెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. వాలంటరీ రాకముందు మనకు ఎవరిచ్చారు పెన్షన్లో? పంచాయతీ గారికి వెళ్ళి తీసుకునేవారు, సెక్రటరీ గారు ఇచ్చేవారు ఒక టైంలో. సెక్రటరీ గారు వచ్చి అయిపోయిన తర్వాత వాలంటరీ వ్యవస్థ ఇచ్చిన తర్వాత వాలంటీర్లు ఇస్తున్నారు. వాలంటీర్లు రాకముందు ఫీల్డ్ అసిస్టెంట్లు ఇంటికి వచ్చి మరీ ముసలి వాళ్ళు లెగలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫీల్డ్ అసిస్టెంట్ గారు తెచ్చి, అమ్మ ఇగో నీ డబ్బులు అని చెప్పి ఇచ్చి, ఇగో తాత మీ డబ్బులు ఇగోండి అని చెప్పి ఇచ్చి వేలు ముద్రలో సంతకాలు పెట్టించుకుని వెళ్ళేవారు. ఎప్పుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండగా కానీ, చంద్రబాబు నాయుడు గారు హయాంలో కానీ అలాగే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, మంచిదే, బాగానే ఉంది. ఇంటింటికి వచ్చి ఇవ్వటం అనేది ఇది బాగానే ఉంది, ఓకే ఇంతవరకు. కానీ ఎలక్షన్ కమిషన్కి ప్రతిపక్షాలుగా రాకూడదు, ప్రతిపక్షాలు వాలంటీర్లు ఇన్వాల్వ్ అవ్వకూడదు అన్నది ఇవ్వటం అనేది అప్పుడే అదో మినిమం ఛానల్ క్రితం ఇచ్చారు, ఒక 6 నెలల క్రితమే ఇచ్చారు. ఇది వాలంటీర్లు ఎలక్షన్లో రాకూడదు అని చెప్పి అన్నారు. అయితే అది ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు నాయుడు గారు చెప్తే చేస్తుందా? ఒకటి అర్థం చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఎలక్షన్ కమిషన్ చేస్తుందా? ఇది ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం కదా. ఈ 2 నెలలకే తీసుకుంటుంది కానీ తర్వాత కూడా అదే కమిషన్ ఇలాగే నడిపించదా? నడిపించదు కదా. అర్థం చేసుకోండి మీరైనా. ఇప్పుడు వాలంటీర్లు లేరు, ఆపేసింది కమిషన్, ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను ఆపింది. మన సచివాలయం సిబ్బంది ఉన్నారు కదా, మనకి సచివాలయం సిబ్బంది ఉన్నారు, సచివాలయం సిబ్బంది ద్వారా పట్టుకెళ్ళి ఇవ్వచ్చు కదా ఇదే పెన్షన్లో. ఏంటి ప్రాబ్లం మనకి? కానీ ఆ ముసలి వాళ్ళని ఇబ్బంది పడతాం అనేది చాలా పాపం అండి, అది చాలా పాపం. అది ఓట్లు అనేది ఎలక్షన్ వస్తుందని చెప్పేసి ఇలా మోసుకెళ్తున్నారు మంచాల మీద. రేపు పొద్దున్న పరిస్థితులు బాగోపోయి ఒకవేళ ప్రభుత్వమే మారింది అనుకో, ఈ వాలంటరీ వ్యవస్థ ఒకవేళ తీసేయరంటే అప్పుడు ఈ కార్యకర్తలు, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అవనాయి, ఇదే మంచాల మీద పెట్టుకుని తీసుకుని వెళ్ళి పెన్షన్లు ఇప్పించగలుగుతారా? నా ప్రశ్న ఇదండి, నేను వ్యతిరేకమని కాదు, నా ప్రశ్న ఇదే. ఆన్సర్ ఎవరైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు మంచాల మీద పట్టుకుని తీసుకుని వెళ్తున్నారు తాతల్ని మామల్ని పెన్షన్కి. రేపొద్దున్న ఒకవేళ వాలంటరీ వ్యవస్థను కానీ ఒకవేళ రద్దు అయిందంటే, జగన్ గారు రానే రాకపోని, చంద్రబాబు నాయుడు గారు రానే రాకపోని, ఒకవేళ ఏ ప్రభుత్వం అయినా మారినప్పుడు వాలంటరీ వ్యవస్థ లేదు అంటే ఈ నాయకులు ఇలాగే మంచాల మీద పెట్టుకుని తీసుకుని వెళ్ళి వాళ్ళు ఇప్పించగలుగుతారా ఈ సంవత్సరాలు సంవత్సరాలు? ఇది న్యాయమేనా? ఒక ముసలివాళ్ళు పెన్షన్ కోసం ఈ ఓట్ల కోసం పడే పాట్లు ఇయ్యా తప్పు కాదండి, ఇది చాలా పాపం కదా. ఎంత పాపం ఇది. వాళ్ళకి వచ్చే 3000 రూపాయల పెన్షన్ కోసం ఏమైనా రోజులు ఇస్తారా? ఇవ్వాలనుకుంటే ఒక రోజు 2 రోజులు పడుతుంది ఒక విలేజ్లో పెన్షన్ ఇవ్వాలంటే. ఒకరోజు వాలంటరీ లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా చాలా ఛానల్ ఇప్పించారు. ఫీల్డ్ అసిస్టెంట్ గారు ఇచ్చేవారు, సెక్రటరీ గారు ఇచ్చేవారు పంచాయతీ. ఇంతకుముందు మనం సెక్రటరీ గారి ద్వారా తీసుకోలేదు మన పెద్దలు, ఫీల్డ్ అసిస్టెంట్ గారు తెచ్చేవాళ్ళు మనకి పెన్షన్లో. మన తాతలు తీసుకోలేదా? మన నాన్నలు తీసుకోవట్లేదా? మన అమ్మలు తీసుకోవట్లేదా? కానీ ఇది చాలా పాపం అండి, ఇది చాలా పాపం. కానీ మా ముసలి వాళ్ళు మీరు కూడా అర్థం చేసుకోండి అమ్మా, ఇది చంద్రబాబు నాయుడు గారు ఆపైతే ఆగిపోలేదు. ఇది ఎలక్షన్ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఎలక్షన్ కోడ్ ఇచ్చిన తర్వాత ఆ కమిషన్ ఎటు చెప్తే అటే చెయ్యాలి. ఎలక్షన్ కమిషన్ అంటూ ఏది అనౌన్స్ చేస్తే అదే చెయ్యాలి. ఇది ప్రతిపక్షాలు లేకపోతే అధికార పక్షాల మీద ఏముండదు. వాళ్ళు ఏది రిలీజ్ చేస్తే ఆ జీవోనే ఉంటుంది, గవర్నమెంట్ అదే పాటించాలి. కానీ దీన్ని ప్రతిపక్షాలు చేసే చంద్రబాబు నాయుడు గారు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అని చెప్పి అంటున్నారు. ఇది చాలా తప్పు, ఇది చాలా తప్పు. ఇది దయవుంచి అర్థం చేసుకోండి. కానీ మీ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంటుంది. ఇది మీకు సాకుగా చూపించి మీకు మంచినీళ్ళు లేవు, కళ్ళు తిరిగి పడిపోరని, లేకపోతే మీకు బీపీ డౌన్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోరని, చనిపోరని చెప్పి మిమ్మల్ని సాకుగా వాడుకొని ఏదో ప్రతిఫలాలు పొందాలి, ఏదో 4 ఓట్లు సంపాదించాలని అనుకోవడం అనేది చాలా తప్పు. ఇది జనాలు అర్థం చేసుకోండి మీరు కూడా. నాకు తెలిసి ఇది మట్టుకు చాలా తప్పు. మనకి 3000 రూపాయలు అది ఎవరు పెద్ద కాస్ట్లీ ఆస్తులు ఉద్యోగస్తులు ఎవరు తీసుకోరండి పెన్షన్లు అనేది. లేబరు, మధ్యతరగతి వ్యక్తులు, మధ్యతరగతి మనుషులు ఏదో పూటకి అలా గడుపుకుని ఏదో ఆ నెల పెన్షన్ డబ్బులు లేకపోతే వీళ్ళు ఏదో కొంత ఆ కొడుకులు ఈ కొడుకులు ఇట్టిన డబ్బులతో అలా బతికి మధ్యతరగతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇది అందులో బాగా దళితులు ఎక్కువ ఉంటారు. ఈ పెన్షన్లు తీసుకోవడానికే వాలంటీర్ వ్యవస్థ అనేది ఓకే మంచిదే, కానీ వాలంటీర్ వ్యవస్థ ఈయన ఈ 2 నెలలు ఆపారు కదా. ఈ 2 నెలల్లో సచివాలయం సిబ్బంది ఇవ్వచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఇవ్వచ్చు, పంచాయతీ సెక్రటరీ గారు ఇవ్వచ్చు. మన బ్రాంతి షాపుల దగ్గర, పవన్ కళ్యాణ్ గారి సినిమా థియేటర్ల కాడ ఎంప్లాయర్స్ని పెట్టలేదా? పెట్టారు కదా. అలాంటిది ఇలాంటి పాప ముసలి వాళ్ళకి పెన్షన్ ఇవ్వటానికి కూడా ఆ మాత్రం హెల్ప్ చేయలేరు గవర్నమెంట్. అర్థం చేసుకోండి మీరు కూడా నమ్మ. చంద్రబాబు నాయుడు గారు చేశారు, పవన్ కళ్యాణ్ గారు చేశారు, బీజేపీ వాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అనుకోవడం చాలా తప్పిది.
ప్రతి ఒక్కరూ గమనించండి. చాలా చాలా ఇది నాకు చాలా బాధ కలిగింది ఆ వీడియో చూసిన తర్వాత, ఏడుపు వచ్చింది. ఏంటి 3000 రూపాయలకి వీళ్ళు ఇలా మంచాల మీద ఎట్టుకెళ్ళి తీసుకుని వెళ్ళాలా? రేపు పొద్దున్న ఎలక్షన్ అయింది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మర్నాడే పెన్షన్ అనుకో, ఒకవేళ 13వ తారీఖు ఎలక్షన్ లేదు, 13 కాదండి, ఒకవేళ ఏ 29తో ఎలక్షన్ అనుకో, 1వ తారీఖున పెన్షన్ వస్తుంది. 2వ తారీఖున ఎలా మంచాల మీద తీసుకెళ్ళి పెన్షన్ ఇప్పించగలుగుతారు ఎవరైనా నాయకులు? అది వైఎస్ఆర్ అవన్నా, టీడీపీ అవన్నా, జనసేన అవన్నా, బీజేపీ అవన్నా, ఎవరైనా తీసుకెళ్ళారే. ఎలక్షన్ ఉంది కాబట్టి ఈ పని చేస్తున్నారు. ఎలక్షన్ లేకపోతే ఎవరు చేయరండి. కానీ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి అమ్మా. ఆడవారైనా, ముసలి వాళ్ళైనా, తాతలైనా, అవలైనా, అందులో మా నాన్నగారు కూడా ఉన్నారు. అవుతుంది, కొంచెం లేట్ అవ్వచ్చు, 2 రోజులు 3 రోజులు పోనీ ఇవ్వండి, కానీ ఇవ్వండి. కానీ ఇలా ఇబ్బందులు పెట్టుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు నమస్కారం పెడుతున్నామండి. దయవుంచి మీరు కూడా అర్థం చేసుకోండి. మీకు ఓట్లు, మీకు పడే ఓట్లు కంపల్సరీ పడతాయి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీరు నమ్ముకున్న వాళ్ళు మీకు కంపల్సరీ మీకు ఓట్లు మీకు ఎలాగ వేస్తారో, మీ ప్రభుత్వానికి ఇబ్బంది ఏం ఉండదు అని మీకు నమ్మకం ఉంది. కానీ ప్రజల మటుకి ఈ ముసలి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి. మీరు కూడా కొంత చెప్పండి, మీరు ఎంప్లాయర్స్ కానీ మీరైనా చెప్పండి సార్. ఆ వీడియో చూస్తే మీరు నిజంగా మీ దాకా వచ్చిందో రాలేదో తెలియదు సార్ ఆ వీడియో. కానీ ఆ వీడియోలో చూస్తే కళ్ళం నీళ్ళు వస్తున్నాయండి, మంచాల మీద తీసుకెళ్తున్నారు సార్. ఒక సామాన్యుడిగా నేను అడుగుతున్నానండి ఇది. రేపు పొద్దున అదే మా నాన్న కూడా అవ్వచ్చు అలాగా. అలా మంచాల మీద తీసుకెళ్తాకే ఎవరిని తీసుకెళ్తారు మంచాల మీద? అదే మా విలేజ్ల్లో మేము చూస్తాం, మంచాల మీద ఎవరిని తీసుకెళ్తారంటే ఒక బస్సు సౌకర్యం, ఆటో సౌకర్యం ఏం లేని పరిస్థితుల్లో పూర్వం తీసుకెళ్ళేవారు మంచాల మీద తీసుకెళ్ళటం. అలాంటిది పక్కన ఉన్న సచివాలయం ఆఫీస్ కాడ తీసుకురావటానికి మంచం మీద తీసుకొస్తున్నారంటే రేపు ఎలక్షన్ అనే కదా. అర్థం చేసుకోండి. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి వాలంటీర్లు అంటలేదు నేను, వాలంటీర్లు ఆఫ్ చేశారు కాబట్టి వాలంటీర్కి సంబంధం లేదు ఇప్పుడు. దయవుంచి నేను ఏ పార్టీని ఎవరిని విమర్శించాలటానికని మట్టుకి వీడియో చేయలేదు. నాకు ఆ వీడియో నేను చూశాను, సోషల్ మీడియాలో చూశాను కాబట్టి నాకు కళ్ళం నీళ్ళు వచ్చాయండి. 3000 రూపాయల పెన్షన్ కోసం వీళ్ళ పరిస్థితి, ఈ వాళ్ళ మంచం మీద వెళ్ళే పరిస్థితి వచ్చిందా? ఓపుకున్న వాళ్ళకి పంచాయతీ కాడ ఇచ్చేవారు పెన్షను, లెగలేని వాళ్ళకి మన ఫీల్డ్ అసిస్టెంట్ తెచ్చి ఇంటికాడ ఇచ్చేవాడు. 2 నెలలే కదా ఇచ్చేది, ఈ నెల ఇస్తారు ఈ 2వ తారీఖుని, రేపు 13వ తారీఖు ఎలక్షన్కి ముందు 2వ తారీఖున ఇస్తారు, 1వ తారీఖున ఇస్తారు.
ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో అనేది మరి నాకు తెలియదు. మార్చి ఎండింగ్లో గత సంవత్సరంలో కూడా ప్రాబ్లం వచ్చింది డబ్బులు. అప్పుడు ప్రతిపక్షాలు కూడా అడిగారు. అలాగే ఆల్రెడీ మార్చి ఎండింగ్ అనేది ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికైనా కొన్ని లెక్కలు ఉంటాయి, కొంచెం ఇబ్బందులు ఉంటాయని చెప్పి అన్నారు. ఇప్పుడు మార్చి ఎండింగ్ అదే పరిస్థితి ఒకవేళ రావచ్చు. కానీ ఆ ముసలి వాళ్ళని మట్టికి ఇబ్బంది పెట్టి వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చిపెట్టద్దండి ఎవరైనా కూడా. దయ ఉంచి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి అమ్మా. మీ పెన్షన్లో ఒకవేళ తీసుకోవటానికి ఇబ్బంది ఉన్నా మీరు చల్లబడిన తర్వాత అన్ని తీసుకోండి, కానీ మీ ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. మీ ప్రాణాలు కూడా ప్రమాదం ఉంటుంది. నాకు చాలా బాధ కలిగింది, కళ్ళం నీళ్ళు కూడా వచ్చాయండి ఆ వీడియో చూసిన తర్వాత. అందరికీ నమస్కారం అండి, ఉంటానమ్మా.